అండి hi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. మరి ఈ దూది మాలని ఎలా తయారు చేయాలో చూసేసుకుందామా. ముందుగా ఇలా దూది మనకి గింజలు లేకుండా మొత్తం తీసేసి ఇలా చేసి పెట్టేసుకోండి. పెట్టుకొని దాన్ని మంచిగా లూజ్గా చేసేసి మనము దేవుడికి మాలేస్తాం కదండి, వస్త్రం వేస్తాం కదా దూదితో, అలా మంచిగా లాగేసి వస్త్రంలా చేసుకోవాలి ముందు అనమాట. అంతా ఒకటే లెవెల్లో ఉండాలి, సన్నగా లావుగా కాకుండా సమానంగా వచ్చేలా చూసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా నేను మొత్తం దండ ఎంత పొడవు అయితే చేయాలనుకుంటున్నానో అంతవరకు గింజలు తీసి పెట్టేసుకొని ఇలా వస్త్రానికి సరిపడా తీసుకున్నాను. ఇవి పచ్చిపాలండి. ఎప్పుడు మనము దేవుడికి పువ్వొత్తులు చేసినా ఏది చేసినా ఇలా పచ్చిపాలతో చేసుకోవాలి. ఓ అదేవిధంగా ఈ పచ్చిపాలతో చేస్తే స్టిఫ్గా ఉంటుందన్నమాట, మెత్తగా అయిపోదు మనకి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా వస్త్రం అనేది సమానంగా చేసుకోవాలి. ముందు పచ్చిపాలతోని పెట్టుకున్నారనుకోండి మీకు లూజ్ అవ్వదు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. తర్వాత ఇలా పసుపు తీసుకొని ఆ పచ్చిపాలు అద్దుకొని ఆ పసుపు అద్దుకొని వేలికి మధ్యలో అలా రాసేసేయండి. మనము పూలమాలలు వేస్తూ ఉంటాము దేవుడికి, ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా వేసి చూడండి, ఈసారి చాలా బాగుంటుంది. మనము పూలతో వేస్తే ఎంత అందంగా ఉంటున్నాయో దేవుడి ఫోటోలు, మనం ఇలా వేసినా అంతకన్నా ఎక్కువ అందంగా ఉంటుందన్నమాట. అలా అన్ని వస్త్రం మొత్తం చేసేసుకున్న తర్వాత ఫెవిక్విక్ ఉంటుంది కదండి, ఈ ఫెవిక్విక్ తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ మధ్యలో ఎక్కడైతే డాట్స్ పెట్టుకోవాలో అక్కడ పెట్టేసుకోండి. మొత్తం దండంతా ఆ విధంగా పెట్టేసుకోండి. మనకి మనం ఎంత ఏ ఫోటోకి దండ చేయాలనుకుంటున్నామో ఆ లెంత్ని బట్టి ఇలా దండ పెట్టుకొని ముందుగా రెడీగా పెట్టుకోండి. తర్వాత ఫెవిక్విక్ పెట్టి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకోండి. ఆ డాట్స్ మధ్యలో రెండు ఒత్తులు మధ్యలో గ్యాప్ వచ్చేలా పెట్టుకొని అలా రౌండ్గా ఒక పక్కగా పెట్టుకొని వచ్చేసేయండి. అలా మొత్తం పెట్టేయాలన్నమాట. మనం వస్త్రం అనేది సమానంగా చేసుకుంటే దండ అనేది అందంగా కనబడుతుంది, లేదంటే కొంచెం అటు ఇటుగా అంత నీట్గా అనిపించదు అనమాట, లుక్ రాదు. కాబట్టి మీరు వస్త్రం చేసుకున్నప్పుడు చాలా నీట్గా చేసుకోవాలి. అలా మధ్య మధ్యలో రెండు రెండు పువ్వులు వదిలేస్తూ మొత్తం దండంతా పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ మధ్యలో డాట్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనము అప్పుడు రైట్ సైడ్ నుంచి పెట్టుకున్నాం, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి మళ్ళీ రెండు రెండు ఒత్తులు వదిలేసి మళ్ళీ పెట్టుకోవాలన్నమాట, ఫ్లవర్ లాగా. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకోండి. అప్పుడు మనకి ఒక మంచి తెల్ల పువ్వులు ఉంటాయి కదా, చక్రం పువ్వులు అంటాం మేమైతే, మీరు ఏమంటారో మరి. అలా పువ్వులాగా చూసారు ఎంత అందంగా ఉందో.
మనకి పువ్వుల మాల కూడా అంత అందంగా ఉండదు, అంత బాగుంటుంది. ఇది ఇంకా వాడిపోదన్నమాట, ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. అలా ఒక పుల్ల తీసుకొని దానికి దూది పెట్టేసుకొని ముందు ఒకసారి పాలల్లో ముంచండి, తర్వాత పసుపులో ముంచి ఒక్కొక్క ఫ్లవర్కి ఒక్కొక్క కలర్ లాగా ముందు పసుపు రాసేసుకుంటున్నాను నేను. తర్వాత కుంకుమ పెట్టాను. ఒక ఫ్లవర్కి పసుపు, ఒక ఫ్లవర్కి కుంకుమ. ఇలా వేలుతో అయినా పెట్టుకోండి, లేదంటే మీరు ముందు చూపించిన విధంగా పుల్లతో అయినా పెట్టేసుకోవచ్చు. చూసారా ఎంత అందంగా ఉందో. ఇలా మనము చేతులతో చేసుకునేది దేవుడికి అలంకరించి పూజ చేసుకుంటే మాత్రం ఎంత మనశ్శాంతిగా ఉంటుంది. ఎప్పుడు పూలతో కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మన ఛానల్లో ఇంకా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి, అదేవిధంగా కిచెన్ టిప్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా మీకు నచ్చిన వీడియోని షేర్ చేయండి. Thank you.